ఇవిడ మాజీ మంత్రి గారు రోజా గారు మా అభిమానం నటి చాలా ఇష్టం అయితే ఇదే ఇష్యూ నేను క్లియర్ గా అడుగుతున్నాను జూన్ పద్దెనిమిదవ తేదీ ఎస్పీ గారు ఏం చెప్పారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి క్యాన్వాయ్ లో కారు కాదు ఇది ప్రైవేట్ కార్ అని కారు నంబర్ తో సహా చెప్పి ఆ కార్ సీజ్ చేయడం కూడా జరిగింది ఆ కారు ఎవరిదో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది మరి జూన్ ఇరవై రెండుకి ఎలా మారింది అది జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద పడింది అని ఒక వీడియో ఎక్కడి నుంచి తెచ్చారు పాప చూసినంత తెలివింది ఏం కాదు అలా చాలా తింగరదే అయితే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను రోజా గారు అప్పుడు మార్చి పదిహేనో తారీఖు రెండు వేల పంతొమ్మిది అనుకుంటా ఆ రోజున వివేకానంద రెడ్డి గారు మరణం జరిగింది ఆయన చనిపోయిన రోజు సునీతారెడ్డి గారు షర్మిలారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరూ వచ్చి చంద్రబాబు నాయుడు ఏ చంపారన్నారు నారాసుర రక్త చరిత్ర అన్నారు కానీ కొన్ని రోజులకి సిబిఐ వచ్చి ఈ గూగుల్ టేకౌట్లో అవి అన్నీ తీసి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు అవినాష్ రెడ్డి గారి తండ్రి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు వాళ్ళ వైసీపీకి సంబంధించి శివశంకర్ రెడ్డిని అరెస్ట్ చేశారు గంగిరెడ్డిని అరెస్ట్ చేశారు వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి పక్కలే ఇస్తారు అయితే అవినాష్ రెడ్డి ఒక రోజున బెయిల్ వచ్చింది అది మరి విచిత్రం వేరే విషయం అనుకోండి మరి ఇది ఎలా సాధ్యం రోజా గారు ఫస్ట్ టైమో మరి చంద్రబాబు నాయుడు గారు చంపారన్నారు కదా మరి కొన్ని రోజులకి వైఎస్ఆర్ ఫ్యామిలీ ఎందుకు అరెస్ట్ అయింది ఎందుకంటే మీ చిన్న బుర్రకి అది అర్థం కాదు ఆధారాలు అనేది ఒకటి ఉంటుందండి పోలీస్ ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంది ఇప్పుడు ఒక కేసు పెడతారు ఎవరు వెళ్ళి ఇక రాయిస్ కొట్టాడు రోజా రోజాగారు కంప్లైంట్ ఇచ్చారు వెంటనే రాజేష్ రోజా గారిని కొట్టారు అని ఒక ఎఫ్ఐఆర్ వేసేస్తారు వేసిన తర్వాత ఎక్కడ కొట్టరమ్మ నిన్ను అంటే ఆ పాలన చోటండి అప్పుడు అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు ఎంక్వైరీ చేసి చుట్టూరు చూసిన తర్వాత రాజేష్ కొట్టలేదండి ఈవిడే నోటు వచ్చినట్టు తిట్టిందని ఎంక్వైరీలో తేలింది అనుకోండి అప్పుడు తిరిగి మేమే కేసు కడతారు ఎంక్వైరీ అని ప్రాసెస్ ఉంటుందమ్మా ఇప్పుడు ఫస్ట్ ఓకే ఎస్పీ గారు వచ్చారు ఎస్పీ గారు వచ్చి రావడం రావడం నిజంగా ఒక ఒక పాయింట్ అడుగుతానండి ఒక సింపుల్ లాజిక్ నిజంగానే ఈ కూట ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా ఇరుకుని పెట్టేయాలి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎలాగైనా దుష్ప్రచారం చేసే అని ఎలాగైనా ఆపేయాలని ఒకవేళ తప్పుడు పని చేయాలని ఆలోచిస్తే సింగే చనిపోయిన వెంటనే జగన్ కాన్వాయ్ గుద్దీ ఒక వ్యక్తి చనిపోయాడు అని చెప్పి వెంటనే మీకు హెడ్లైన్స్లో వచ్చేసినా జగన్ కాన్వాయ్ గుద్దేసింది జగన్ గారి కారే గుద్దేసింది లేకపోతే జగన్ గారి కాన్వాయ్లో బండి గుద్దేసిందని ఎప్పురైతే వైరల్ ఆ రోజు వైరల్ అయిపోను ఎందుకంటే ఇదే ప్లేస్లో కనుక వైఎస్ఆర్సీపీ ఉంటే అది గుద్దిందా లేదా అనేది తర్వాత ఎంక్వైరీలో అబ్బే కాదట కాన్వాయ్ కాదట అని తెలిసినా కూడా మొత్తం ఇది లోపల ప్రచారం మొత్తం రాష్ట్రం అంతా నిజంగా జగన్ గారిని బ్యాట్ చేయాలంటే ఆ రోజున ఎస్పీ గారు వచ్చి ఏం చెప్పాలి జగన్ కాన్వాయ్ గో మళ్ళు చనిపోయాడు అర్జెంటుగా దీనికి జగన్ గారికి బాధ్యత ఉంది మేము ఎంక్వైరీ చేసి కేసు నమోదు చేస్తాం అంటారు ఇది ప్రభుత్వం నిజంగా ఒత్తిడి పెట్టి ఎస్పీ గారితో కనుక ప్రెస్ మీట్ పెట్టించి జగన్ గారిని ఎలాగ ఇదికొని పెట్టాలంటే అంతేగాని ఆ రోజున ఎస్పీ గారు వచ్చి ఏమన్నారు లేదు లేదు ఎవరు కంగారు పడకండి అది కాన్వాయ్ వెహికల్ లేదు మేము మేము పద్నాలుగు వెహికల్కి కాన్వాయ్ పర్మిషన్ ఇచ్చాం దాదాపు ముప్పై నాలుగు వెహికల్స్ వచ్చేసి దాంట్లో ఇదిగో పలానా వెహికల్ గుద్దింది ఆ గుద్దీందనే ఆధారాలు అప్పటికీ ఆయనకు ఆ వివరాలు చెప్పారు ఇక పలానా వెహికల్ గుద్దింది అండి అని చెప్పారు వైసీపీ వాళ్ళు చాలా తెలివిని వాళ్ళు కదా వైసీపీ వాళ్ళు ఇచ్చి ఉంటారు ఇన్ఫర్మేషన్ ఎవరు గుద్దారంటే పలానా టాటా సఫారీ గుద్దిందండి మేమే చూసామండి అని చెప్పి దొంగ సాక్ష్యం చెప్పేవాళ్ళు బొచ్చిన మంది ఉంటారు అక్కడ ఆ గంజాయి బ్యాచ్లో ఎవడో చెప్పాడు దొంగ సాక్ష్యం పోలీసులు ఆ ఇతను చూసేట పలానా వెహికల్ అట అని నమోదు చేసుకున్నారు నమోదు చేసుకుని వెంటనే మళ్ళీ ఎవరైనా ప్రజలు ఆందోళన పడతారేమో లేకపోతే ఈ పార్టీల మధ్యలో విద్వేషాలు చేస్తాయేమో అని లేదు లేదు పాపం జగన్ గారు కాదట కోటం ప్రభుత్వం యొక్క ఔన్నత్యాన్ని అర్థం చేసుకోండి మిమ్మల్ని ఇరికించేయాలి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి మిమ్మల్ని తప్పుడు ప్రచారం చేయాలంటే ఆ డే వన్ రోజు చెప్పేస్తారు మీరు గుద్దిన కొత్త మీరు గుద్దేరంటారు ఎందుకంటే వివేకానంద రెడ్డి గారిని చంపింది చంద్రబాబు నాయుడు గారు కాదు కానీ మరుసటి రోజు ఏమేస్తారు సాక్షిలో నారాసు రక్త చరిత్ర చంద్రబాబు నాయుడు చేత ఎంత పటాగతి పెట్టారు సిగ్గులేని మనుషులు చేసే పనులు అలాగ ఉంటాయి కానీ హుందకలం గవర్నమెంట్ ఏం చేసింది కోటం ప్రభుత్వం ఏం చేసింది పూర్తి ఎంక్వైరీ అయ్యేదాకా జగన్ మీద ఒక్క మాట మాట్లాడలే ఈవెన్ అధికార ప్రతినిధులందరికీ కూడా ఈ విషయం ఏదైతే ఉందో సంఘ్య గారి మృతి ఏదైతే ఉందో ఆ ఆధారాలు వచ్చేవరకు పార్టీ నుంచి ఎవరు ఏం మాట్లాడొద్దని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారని తెలిసింది అది ఎంతవరకు అవసరం నాకు తెలియదు మరి నిజంగా మేము తప్పుడు ప్రచారం దుష్ప్రచారం చేయాలంటే ఆ వెంటనే మేము మొదలు పెట్టాలి కదా చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఒకసారి చెప్తారు ఆధారాలు లేకుండా ఏమీ మాట్లాడొద్దు మీరు అది ప్రతిపక్ష నాయకుడి మీద కావచ్చు జగన్మోహన్ రెడ్డి మీద కావచ్చు లేదా ప్రతిపక్ష పార్టీకి చెందిన వ్యక్తుల మీద కావచ్చు ఆధారాలు లేకుండా మనం ఎవరి మీద ఆరోపణలు చేయొద్దని చెప్తారు ఆయన అంత క్రమశిక్షణ కలిగిన పార్టీ ఇది అది తప్పట మాకకే అప్పుడు అలా చెప్పాడు కదా టాటా సాఫారీ గుద్దీందని మరి అలా చెప్తాడు కళ్ళు ఎదురుకుంటా వీడియో కనపడినా కూడా అబ్బాయి నేను ముందు ఆ మాట చెప్పాను కాబట్టి టాటాసాఫారి గుద్దింది అని అలా అప్పుడు వచ్చి కళ్ళ ముందు వీడియో కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు బండి ఎక్కేసింది పాప పెద్ద అంటే తరలించేశారు ఎల్లు రండి జగన్ గారు వస్తున్నారని డబ్బులు ఇచ్చో మంది ఇచ్చో తరలించారు అరే జగన్ గారు వస్తున్నారు కదా అని చొత్తు కూర్చున్నారు అయితే చాలా మంది ఇక్కడ గమనించింది ఏంటంటే అండి ఆ డ్రైవర్ ఉన్నాడు డ్రైవర్ గు తేడా అన్నారు డ్రైవర్ది ఎంత తప్పుందో ఆ బండి బానెట్ మీద ఓ రప్ప రప్పగా కూర్చున్నాడు గంజాయికురోడ్ ఆడ పెద్ద బోర్డు పట్టుకుని జగన్కి ఎలా కనపడుతూ అనా టీడీపీ జనసేనలో రప్పారప్పని నరికేత్తానన్నా నేను అని ఆ జగన్ చూపిస్తున్నాడు ఎందుకంటే ఆయన హ్యాపీ ఫీల్ అవుతాడు కదా ఆయన సంతోషిస్తాడు కదా ఇలాంటివి చూస్తే ఎప్పుడైతే ఈ బోర్డు పట్టుకుని ఒక నిలబడ్డాడో అతనికి విజిబిలిటీ దెబ్బేసింది డ్రైవర్కి ఈ పెద్దేమో ఆయన్ని ఆ జగన్ గారు వచ్చేసారు మమ్మల్ని రమ్మన్నారు పిలిచారు ఆయనతో మాట్లాడేస్తానన్నారని ఆతృప్తుడు అతను వచ్చేసాడు వచ్చేసి ఎక్కేసింది ఎక్కేసిన వీడియో క్లియర్గా బయటపడ్డా కూడా సిగ్గు ఎగ్గు లేకుండా దాని గురించి మరి ఈ తెలమహా వేసుకుని వస్తున్నారంటే వీళ్ళు ఏమని తిట్టాలండి ప్రజలందరికీ అర్థమైపోయింది నేను అదే ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఎలాంటి తప్పుడు ప్రచారాలు గత ఐదు సంవత్సరాల్లో కొన్ని వేల తప్పుడు ప్రచారాలు చేశారు అయినా నెగ్గలేకపోయారు నూట యాభై ఒక్క సీట్లలో దాదాపుగా నూట నలభై సీట్లు కోల్పోయారు పదకొండు సీట్లకు పరిమితమయ్యారు మళ్ళీ అదే తప్పుడు పని చేస్తున్నారు వీళ్ళు మళ్ళీ అదే తప్పుడు ప్రచారం చేస్తున్నారు చేసుకున్నామండి మళ్ళీ జనాన్ని తీసుకెళ్ళి జనాన్ని తోలుకెళ్ళి మా దగ్గరికి జనం చేస్తున్నామని చూపించుకోవాలని ట్రై చేస్తున్నారు తీసుకుందామండి ఆ రోజు గడప గడపగా ఏదో ప్రోగ్రామ్ పెట్టి ఒక జనాలు అందరూ ఇచ్చేస్తున్నారు మాకు మేము గెలిచే పోతున్నాం వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ ప్రచారం చేసుకున్నారు చేసుకునే మళ్ళీ అలా చేసుకుంటే కానీ రియాలిటీ అనేది ఒకటి ఉంటుంది కదా ఈ రోజు నీకు ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా ఇలాంటి తప్పుడు ప్రచారాలు చూసి మోసపోవడం సిద్ధంగా లేరు అది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి ఆ వీడియో వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది పోలీసుల దగ్గర లేని వీడియో సో ఇది కుట్రలో భాగం జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జన సునామీని చూసి జలసితో ఈ తప్పుడు ప్రచారంతో మొన్న ఎవరు ఆ రాజాలు తమ్ముడు ఏదో ఇంటర్వ్యూలో చెప్పాడు మేము జగన్ గారి దగ్గరికి వెళ్తుంటే బై నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు చెప్పండి అది దప్పింకేం చెప్పొద్దనివారట అతనితోటి వీళ్ళు వెళ్ళిపోయి ఆ సాధనం నూట డెబ్బై ఐదు గెలిచిస్తున్నాం అమ్మ అతను కూడా బయటకు వచ్చి ఆ నూట డెబ్బై ఐదు మేము గెలిచేస్తామని చెప్పేవాడు ఏమైంది అంటే హిట్లర్ దగ్గర గోబెల్స్ అని ఒక అతను ఉండేవాడు చాలాసార్లు చెప్పని ఇది ఆ గోబెల్స్ అనేవాడు అన్ని తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలందరినీ తప్పుదారి పట్టించి లాస్ట్కి ఈ జర్మనీ మీదకి మొత్తం ఏ అయితే నాటో దళాలు ఉన్నాయో అంటే మిత్రదేశాలు ఈ మిత్ర దేశాల దళాలు మొత్తం ఆక్రమించుకున్నాయట జర్మనీని ఆక్రమించి ఇక ఈ హట్లర్ కాకున్న బంకర్ దగ్గరకు వస్తాయట బంకర్ దగ్గర వచ్చేసిన తర్వాత కూడా ఈ జోసెఫ్ గోబెల్స్ అనేవాడు మన హిట్లర్ దగ్గర కూర్చుని లేదు మనకి గెలిచి మొత్తం మన వాళ్ళు చీల్ చండాన్నారు మొత్తం మనమే గెలిచేస్తున్నాం అని ఇప్పుడు దాకా బయట ప్రజలకు తప్పుడు ప్రచారం చేసిన ఈ గోబెల్స్ అనేవాడు అప్పుడు హిట్లర్కి తప్పుడు ప్రచారం ఇచ్చాడు తప్పుడు సమాచారం ఇచ్చాడు అదే రమ్మాడు ఎట్ల ఈ లోపల బంకర్లాగా దూరారు కలుగులోని చలకల లాగినట్లాగి ఆగి తొక్కి పారేశారు ఇక్కడ కూడా ఏళ్ళు జగన్మోహన్ రెడ్డికి బయట ప్రజలను మోసం చేసినట్టే జగన్ కూడా మోసం చేస్తారు బైనాడు వన్ సాండ్ పోయి ఇప్పుడు అయితే ఇవిడు కూడా చెప్తుంది జన ఆదరణ వచ్చేస్తుంది ఎక్కడి నుంచి వచ్చింది ఆదరణ ఏం వార్కు వచ్చిందని ఆదరణ వచ్చేసింది అప్పుడు మీకు మీకు ఎవరైతే ఓటు వేసారో ఆ పది మంది మీ వెనకతలు వస్తారు మీరు డబ్బులు ఇస్తేనో లేకపోతే వాహనాలు పెడితేనో జనం వచ్చి మీ దగ్గర నిలబడుతున్నారు ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉందా ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉంది మీరు జనబలాన్ని చూపించేసి జన విజృంభణ ఎలా వచ్చేస్తుందని చెప్పి చెప్పడానికి ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉందా ఎందుకండి ఎలాంటి సిగ్మాల పనులు ఇప్పుడు నేను ఒకటే చెప్తాను వీళ్ళు ఎలాంటి సిగ్మాల పనులు ఎలాంటి పనిమాల పనులు చేసుకుంటారు వాళ్ళ కింద వాళ్ళే నిప్పంటించుకుంటారు మనకి ఎందుకండి ఇప్పుడు వెళ్ళి అబ్బాయి అన్న నీ జన సునామీ వచ్చేస్తుందని అని అంటారు ఆయనేమో అయితే మళ్ళీ నూట డెబ్బై వెళ్తే ఆయన అనుకుంటాడు కానీ రిజల్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది మీకు అర్థమైందా వీళ్ళు నాపకండి ఎవరి ఎందుకంటే నేను చెప్తున్నాను ఇప్పుడు మొన్న ఒక ఒక మీటింగ్కి వెళ్ళాడు ఇద్దరు లేపేసుకున్నారు వాళ్ళకి వాళ్లే అంటే రెండు కుటుంబాలు ఓట్లు పోయి మరో మీటింగ్ పెడతారు మరో కొందరు లేపేసుకుంటారు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు వాళ్ళ ఓట్లు వాళ్ళే చేసుకుంటారు వాళ్ళని ఆపడం వల్ల ఏం ఉపయోగం లేదని వాళ్ళని ఇందుకు ఆపడం ఏంది ఆపాలి పోనీ అక్కడికి వెళ్ళి ఏమన్నా ఒక కన్స్ట్రక్టివ్గా ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఏమన్నా తప్పులు చేస్తే ఇతను ఎత్తి చూపగలడు అక్కడ తప్పులేం చేయట్లేదు కాబట్టి ఇతను ఏం చేస్తాడు లేనిపోయి చెప్పుకలుగుతాడు చెప్పుకోనివ్వండి ఈ రోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ హోమ్ మినిస్టర్ కలిసి పండిన కుట్రా అయితే వీళ్ళు ఎంత వరస్ట్ ఫెలోస్ అంటే అండి వైసీపీ వాళ్ళు ఇప్పుడు సొంత కార్యకర్త గే చనిపోయాడు సంగీ అంటే వాళ్ళ కార్యకర్తని వాళ్ళే చెప్పుకుంటున్నారు కార్యకర్త మీరు ఆ గమనించండి ఆ వెహికల్ వెళ్తుంది ఈయన డోర్ తీసుకుని పక్కన ఎలా నిలబడ్డాడు యువతలు యువతలు మాట్లాడుతున్నాడు మా జనాలనే అభివాదం చేస్తున్నాడు అభివాదం చేసుకుంటే వాళ్ళు ఏమో చప్పట్లో ఏళ్ళు గ్యా ఈయన వెళ్ళేది కాదు పెళ్లికి ఒక ఒక ఫంక్షన్ కాదు ఒక వైఎస్ఆర్సీపీ కి కాదు ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటా కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్నాడు ఎలా వెళ్తున్నాడు పుష్ప సినిమా రిలీజ్ అప్పుడు అల్లు అర్జున్ గారు వెళ్తున్నట్టు వెళ్ళాడు అవునా ఈ పక్కన నేను నిలబడ్డాడు అవతల పక్కన డ్రైవర్ ఉన్నాడు డ్రైవర్ టైర్ కింద ఒక మనిషి పడిపోయాడు మనిషి పడిపోతే ఆ టైర్ దేకేస్తుంది టైర్ దేకేస్తున్నప్పుడు ఖచ్చితంగా యువతల పక్కన ఉన్నవాడుకు తెలుస్తుంది అదేంటో ఏమైంది కారు ఎందుకు ఆగింది పక్కన అడుగుతాడు ఎవడో పడిపోయాడు మన కార్ కింద చెప్తాడు మనండి అక్కడి నుంచి అతన్ని ఆ ఎవరైతే సింగ ఉన్నాడో చనిపోయిన ఒక ఎలగను లాగినట్టు ఒక కుక్కను లాగినట్టు పక్క లాగి బారేశారు పక్కకు లాగి ఆ చెట్ల దగ్గర బారేశారండి ఆయన కొన ఊపిరితో నేను విజువల్ చూపించలేను స్ట్రైక్ పడుతుంది కొన ఊపిరితో ఆయన ఆడుతున్నాడు అక్కడ వీళ్ళ సొంత కార్యకర్త వీళ్ళు చెప్పింది ఎవరో ఎప్పుడో సూసైడ్ చేసుకుంటే వాళ్ళ మీద ఒక వ్యక్తి ఒక కార్యకర్త ప్రాణం ఒక కార్యకర్త చనిపోయాడు అని చెప్పి మేము వెళ్ళిపోతున్నాం మా అంత ప్రేమ ఉంది అనేది ప్రూవ్ చేసుకోవాలనుకున్నాను అక్కడ కానీ కళ్ళ ముందు ఒక కార్యకర్తను చంపేశారు కనీసం ఆయన్ని అలా పక్కకు లాగ పారేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు అరే ఎవరు పడిపోయిన టక్కు మన కిందకు దిగి సంగయ్య గారిని బయటికి తీసి వెంటనే ఒక అంబులెన్స్ రప్పించి ఆయనకి ఫస్ట్ ఎయిడ్ చేయించి హాస్పిటల్ పంపించుంటే ఆయన బతుకును అయితే ఇక్కడ ఏళ్ళ ఏళ్ళ లక్ష్యం ఏంటి మనం అక్కడికి వెళ్ళాలి ఎందుకంటే చనిపోయిన కార్యకర్త కమ్మ కులానికి చెందిన వ్యక్తి సంవత్సరం క్రితం సూసైడ్ చేసుకున్న వ్యక్తి సో కమ్మ కులానికి మనం ఇప్పుడు ఏదో సపోర్ట్ ఇచ్చినట్టు ఇచ్చేసి టీడీపీ నుంచి ఎంతో మంది కమ్మలను బయటకు లాక్కోవాలి ఎంతో కొంతమంది కమ్మల సపోర్ట్ మనం తీసుకోవాలనేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఈ ఐపాక్ టీం ఇచ్చిన స్ట్రాటజీ సో ఇతని దృష్టి అంతా ఎక్కడుంది సంవత్సరం క్రితం చనిపోయినా కమ్మ కార్యకర్త మీద ఉంది అక్కడికి వెళ్తేనే కమ్మలను రెచ్చగొట్టవచ్చు టీడీపీ నుంచి కమ్మలను దూరం చేయొచ్చు అనే ఏదో రాక్షస ప్రయత్నం అని చెప్పాలి సాధ్యం అది అయితే ఈయన ఆలోచన ఉంది కాబట్టి ఇక్కడ ఒక మనిషి చనిపోయినా తొక్కించేసినా అతనికి ఇంకా ప్రాణం ఉన్న సరే పక్కన మాటేసేరండి అబ్బాబ్ మానవత్వం అనేది లేదండి ఎందుకంటే ఆ రోజు వివేకానందరెడ్డి గారు హత్య జరిగినప్పుడు చూసాం షర్మిళ గారి విషయంలోనో లేకపోతే విజయం గారి విషయంలో జగన్ గారి ప్రవర్తన ఏంటో చూసాం వీళ్ళ గోల్ అంతా ఒక స్ట్రాటజీ ఒక ప్లానింగ్ ఇస్తారు ఆ రోజు ఈ ప్లానింగ్ ప్రకారం మీరు వెళ్ళిపోండి ఏం అడ్డం వచ్చినా ఎంతమంది చచ్చిపోయినా సరే పక్కకు లాగేయండి సవాల్ని కుక్కలు లాగినట్టు లాగేయండి అంటే నా తెలివి అడుగుతాను జగన్ గారిని అడుగుతున్నాను సంవత్సరం క్రితం తనకు తానుగా సూసైడ్ చేసుకున్న నాగమల్లేష్కి మీరు విగ్రహం పెట్టించారు ఆయన విగ్రహావిష్కరణకు మీరు వెళ్ళారు మరి ఇక్కడ చనిపోయిన ఇద్దరు కార్యకర్తలని చనిపోయిన మీ మీ కారు కింద పడిపోయి చనిపోయిన కార్యకర్త కుటుంబాన్ని మీరు ఎందుకు పరామర్శించలేదు ఎందుకంటే మీ ఫోకస్ అంతా ఇప్పుడు కమ్మ కులస్థుల మీద ఉంది కమ్మ కులస్థలని ఎలాగైనా దగ్గర చేసుకోవాలి టీడీపీని దూరం చేసేయాలనే కోణం ఇక్కడ చనిపోయిందో దళితుడు దళితుడు అంటే మీకు ఒక జంతువుతో కుక్కతో సమానం మీకు మీరు శంగైకి మీరు ఏమి విగ్రహం పెట్టించరో శంగయ్య విగ్రహావిష్కరణకు మీరు ఏమి వెళ్ళరు పాపం ఇంకొక అమ్మాయి గుడి జయవర్ధన్ రెడ్డి ఏదో అతను కూడా అలాగే చచ్చిపోయాడు ఆ రోజు అతనికి ఏం మీరు విగ్రహం పెట్టించరు కనీసం విగ్రహం పో పెట్టిపోతే పెట్టించిపోయారు మీరు అక్కడే కదా ఉన్నారు అరే మన కార్గొందో కాయన పడిపోయారు ఆ ఫ్యామిలీని బలకెద్దాం పా వచ్చిస్తాం కదా ఇగ రెప్పని కట్ చేస్తాను ఇక విగ్రహానికి ఓకే కమ్మల మీద ఏదో ప్రేమ కురిపించేశాను టీడీపీ నుంచి కమ్మల్ని వైసీపీలోకి వచ్చే వాళ్ళు ఎంత ఎంగ్రోళ్ళు కాదు వాళ్ళు నిన్న మొన్న రాజకీయాలు నేర్చుకున్న కులం కాదు కమ్మ కులం అంటే నిన్న మొన్న రూలింగ్ గా ఊహించిన కులం కాదు కామ కులం అంటే కొన్ని తరాలుగా చూసుకొస్తున్నారు నీలాంటి వాళ్ళని మీ నాన్నగారు లాంటి వాళ్ళని మీ తాతగారు లాంటి వాళ్ళని కూడా చూసిన కులం అది ఈ వేళ మీరు వెళ్ళిపోయి ప్రేమ ఇక దళితులు అనుకుంటున్నారేటి మీరు ఏం మాట్లాడితే అది నమ్మేసి వచ్చేటానికి వాళ్ళకి పక్క రాజకీయం తెలుసు రాజకీయం ఏంటో కూడా తెలుసు వాళ్ళకి ఏంటండి అలాంటి చల్లర ప్లాన్ చేశారేటి మీరు జగన్ గారు ఇక్కడ ఈ కార్యకర్తని అంతే గాలి గాలి కుదిరేశారు ఎంత దారుణం అండి వీళ్ళు ఎవరన్నా సరే రోజా గాని అంబట్ రాంబాబు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే మరొకరు కానీ మరొకటి కానీ సింగయ్య కుటుంబానికి ఇలాగ అన్యాయం జరిగింది పొరపాటు జరిగింది ఆ కుటుంబానికి మేము క్షమాపణ చెప్తున్నాం ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాం ఇగో మేము వస్తున్నాం ఇగో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు మీ కుటుంబం కోసం అనేది ఏమైనా ఉందా వీళ్ళు డ్రామాలు ఎవరు నమ్ముతారండి ఏపీలో ప్రజలు ఎందుకు వీళ్ళు మాట్లాడే మాట్లాడే మన అసలు కౌంటర్ ఎందుకు చెప్పాలి వీళ్ళని ఎందుకు కట్టుకోవాలి అబ్బాయి మీరు అక్కడికి వెళ్ళడానికి వద్ద అనొద్దండి ఎందుకంటే వీళ్ళు అక్కడికి వెళ్ళి చేసిన యదో పని జస్ట్ అలా ప్రజలకు చూపితే చాలంతే మన పని అయిపోయినట్టే మనం చేయాలనుకున్న పని అయిపోయినట్టు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే గంజాయి గొడవలు కూరలు వస్తారు ఏదో పెంట చేసుకుంటారు గొడవ వాళ్ళు కొట్టుకుంటారు వాళ్ళ హెలికాప్టర్ వాళ్ళే రెక్కలు ఇచ్చేసుకుంటారు అది మనం బయటకు చూపితే ఇది తాగుబోతులు లేకపోతే ఇక్కడ ఇలాంటి వాళ్ళు వెళ్ళారు ఇలా గొడవలు పడేవాళ్ళు వెళ్ళారు ఇవి ఇలా చేస్తున్నారు వెళ్ళు అంతే ప్రజలందరూ గమనిస్తారు మనం గడిచిన ఐదు సంవత్సరాలు అదేగా చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారు తప్పులు చేస్తున్నారో ప్రజలకు చెప్పాం ప్రజలు ఇవ్వాల్సిన తీర్పు ప్రజలు ఇచ్చారు